నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా పాములపాడు గ్రామంలో చలువ పందిళ్ళు, చలివేంద్రం, మొక్కలు నాటే కార్యక్రమం. నంద్యాల జిల్లా మండల కేంద్రమైన పాములపాడు గ్రామంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ఎండిఓ ఆఫీసు వారి ఎంఎన్వి రాజు స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో మండల కేంద్రమైన పాములపాడు గ్రామంలో పాములపాడు బస్టాండ్ యందు ఎండవేడికి ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే గ్రీన్ మ్యాట్లతో చలువ పందిర్లు వేయించి, అలాగే బస్టాండ్ నందు చలివేంద్రం ఓపెనింగ్ చేసి ఎండిఓ ఆఫీసు నందు మొక్కలు నాటే కార్యక్రమాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎండిఓ ఇన్ఛార్జ్ గాయత్రి, వెలుగు A P incharge Umamaheswari, N R E G S A P O Alivelu Mangamma, panchayat secretary Nagaseshulu మరియు పాములపాడు గ్రామ సర్పంచ్ భాగ్యమ్మ, రాజశేఖర్, జూపల్లి లింగస్వామి, సచివాలయ సంబంధిత ఎన్ఆర్ రీజియర్ సిబ్బంది, గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏం చేస్తున్నారు ఇక్కడ? ఇక్కడ ఏం చేస్తున్నారు?
నీడ ప్రజల కోసం నీడ, ప్రయాణికుల కోసం నీడ ఇస్తున్నాము గ్రామ పంచాయతీ తరఫున.
గ్రామ పంచాయతీ తరపున
ప్రజల కోసం ఎండ ఎక్కువ ఉన్నందున
బానుడి బానుడి వేడి తట్టుకోలేక ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ఇక్కడ చలువ పందిరి లేపిస్తున్నారు అన్నమాట.
చొలవ పందిరి
చలువ పందిరి.
వేసింటే మీరు మనకి వేసింటివి వేసే.
ఉదరా ఉదరా. ఎందుకు రివర్స్ నిలబడినారు? ఇటు నిలబడండి. ఎందుకు అటు రివర్స్ పెట్టినారంతా? పంచాయత్ సెక్రటరీ వాళ్ళు రమ్మను.
ఒరే, నీ యువతలకి రా, నువ్వు ముందరికి రా.
ఎవరైనా ఇక్కడ చూడరని పెట్టారు.
అట్లా.
బస్సులు వస్తున్నాయి. ఏ బస్ ఆది బస్.
సార్,
ఇటు తిరగరా, ఇటు తిరగరా నువ్వు.
నువ్వు దొరుకు రాజన్నా.
రాజనా పైనకి ఎక్కును,
పైకి ఎక్కు, పై
పైనకి ఎక్కు రాజనా.
అందలే.
మేడం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నిర్వహించే ప్రతి నెల మూడో శనివారంని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంగా నిర్వహించడం జరుగుతుంది. గత నాలుగు నెలల నుంచి ఈ కార్యక్రమంలో ప్రతి నెల ఒక్కొక్క థీమ్తో ముందుకెళ్లడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మే నెలలో బీట్ the heat అనే స్లోగన్తో మనం ఎక్కడైతే గ్రామ పంచాయతీలలో, మండల్స్లలో చలువ పందిర్లు మరియు చలివేంద్రాలను నిర్వహించే విధంగా ప్రజలకు ఈ చలివేంద్రాలని అందుబాటులో తీసుకువచ్చి వాళ్ళ దాహాన్ని తీర్చేందుకు ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ చలువ పందిర్లు కూడా ప్రయాణికులకు అసౌకర్యం కలగకుండా ప్రతి బస్టాండ్లలో ఈ చలువ పందిర్లు ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ ఈ అవకాశాన్ని మండల ప్రజలందరూ, గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని మీ యొక్క పనులను ఏమైనా ఉంటే ఉదయం పది గంటల లోపల ముగించుకొని, అదేవిధంగా సాయంకాలము నాలుగు తర్వాత మరి మీ పనులను ప్రారంభించి ఆరు వరకు ఏడు వరకు మీ పనులను నిర్వహించి ఈ ఎండాకాలంలో మీకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, వడదెబ్బ తగలకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
ఈ ఈ రోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాము జనవరి నుంచి మనం జరుపుకుంటున్నాము. ప్రతి నెల ఒక మెయిన్ యాక్టివిటీ మీద కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ నెల మనము మెయిన్ గా heat the beat beat the heat అనే యాక్టివిటీ యాక్టివిటీ మీద మనము ఈ రోజు కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ముసలి వాళ్ళు, గర్భవతులు ఎవరు కానీ ఉదయం పదకొండు గంటల నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకు ఎండకు ఎవరు బయటికి రావద్దు. ఎవరైనా ఎవరికైనా తల తిరగడం కానీ ఏదైనా నీరసం కానీ అనిపించినట్లయితే పక్కనున్న మన పిహెచ్సి సెంటర్లో ఓఆర్ఎస్ ప్యాకెట్ యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే సాధ్యమైనంత వరకు ఎవరు ఎండకు తిరగద్దు. ఇవ ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనము వడదెబ్బ నుంచి మనం రక్షించుకోవాల్సిందిగా కోరుతున్నాము.